आओ रे आओ रे स्कूल जाएंगे स्कूल को जाको आएंगे अरे आओ रे जाओ रे जाओ रे स्कूल जाओ सुनना
आओ रे रे क्या रे मैं बोला सो क्या रे क्या रे ऐसा बोलता क्या रे
स्कूल को जाने से बहुत से फायदे प्यारे स्कूल जाने से बहुत से फायदे प्यारे
एक एक बोल तो गिनते जा रे सारे।
साफ सुथरे हो को स्कूल को जाएंगे और आदत को उतवार सिखाएंगे और बड़ों का छोटों का अदब करेंगे और माँ की खिदमत बाप की खिदमत सिखाएंगे और अड़ोस पड़ोस का हक मालूम करेंगे और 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 स्कूल जाएंगे और स्कूल को जा आएंगे और और चाकी क्लास छोड़ को कलम पकड़ेंगे और चाकी क्लास छोड़ को कलम पकड़ेंगे और मंडी को नहीं सरकार स्कूल जाएंगे और बत्तियों के आटे में कहीं को बैठे और ईंटों की भट्टियों में कहीं को बैठे और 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 स्कूल जाएंगे और स्कूल को जाकर आएंगे और और तहजीब और तमद्दुन से वाकिफ होंगे और जहालत को जिल्लत से दूर करेंगे और इनके साथ उनके साथ कहीं को फिरती और अच्छा क्या बुरा क्या मालूम करेंगे और अच्छी अच्छी बातों को सिखाएंगे और बुरे बुरे आदतों को छोड़ेंगे और अरे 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 स्कूल जाएंगे और स्कूल को जाको आएंगे अरे अरे कहाँ को जाती कब जाती कहीं को पूछती और अम्मा अक्का बोल को कहीं को पूछती और తమ్ముడు అల్లుడు बोल को कहीं को भिगाती और स्कूल के सहन में रहन सीखेंगे और अरे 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 स्कूल जाएंगे और स्कूल को जाको आएंगे और और अस्सलाम वालेकुम वरहमतुल्लाहि।
అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. నేను ఇక్కడే చదువుకున్న విద్యార్థిగా, ఆదోనిలో డిగ్రీ, కోస్గిలో చదువు, ఈ ప్రాంతవాసిగా మనం కూడా మనం చదువుకున్న ప్రాంతానికి, మన ప్రాంతానికి మనం తిరిగి ఇవ్వాలి. ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు మార్గదర్శి కాన్సెప్ట్ చెప్తున్నారో అదే ఇది. ప్రతి వాళ్ళు డబ్బుతో ఒకటే కాదు, మీ విలువ, టైము, మీ సంకల్పం ఏముండాలంటే, ఇదిగో నేను ఈ ప్రాంతానికి, నా ప్రాంతానికి, నా దేశానికి, నా రాష్ట్రానికి ఒక మన ప్రాంతం నుంచి మొదలు పెడితే అది స్వర్ణాంధ్రప్రదేశ్, వికసిత్ భారత, ఇంకేమన్నా మన దేశానికి ఏమి ఇవ్వగలం అనే ఆలోచన, దానికి ఒక రెండు మూడు అడుగులు వేయడం అనేది ఇక నాకు తెలిసి అదే మార్గదర్శి, అదే పీ ఫోర్, ఇక ఏమన్నా అనుకోండి. ప్రతి అదే ప్రతిదీ డబ్బుతో ముడిపడిన విషయం కాదు. సరే, నేను మన వాళ్ళందరూ కలిసి ఏదో కొంచెం చేయగలిగాం పనులు. నేను ఆదోనికి వస్తున్నాను. సరే, హాజీ సాబ్ గారు పదవ తేదీ కూడా పిలిచారు. ఇంతకు లోపు మనం కొన్ని పనులు చేయాలి అన్న ఆలోచన. నేను ఐజీగా ఉన్నప్పుడు కూడా గర్ల్స్ హై స్కూల్ చేశాం. ఇందాక కానిస్టేబుల్ గారు కూడా చెప్తున్నారు, నెహ్రూ మెమోరియల్ అనేది సుమారుగా రెండు వందల మూడు వందల టిప్పర్లు మా పోలీస్ వాళ్ళు, ఇదిగో మన వాళ్ళు కూడా పాపం కాంట్రాక్టర్ ఒక రెడ్డి గారు, నాకు గుర్తు రావట్లేదు,
రూమ్ కట్టించారు సార్ అక్కడ.
అక్కడ రూమ్ కట్టించాము. కాంట్రాక్ట్ మూడు వందల ఒక చెరువులాగా డ్రైనేజ్ ఉండింది. కానీ ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇది సంతోషకరమైనది ఏంటంటే నో వేకెన్సీ బోర్డు అక్కడ పెట్టారు ఆదోని స్కూల్లో. ఇది నాకు చాలా సంతోషంగా ఉందని ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు చెప్పడం, దాంట్లో మనం భాగస్వామి కావడం చూడండి, అదే సంతోషం అంటే.
సార్, నేను six years head master for that school. Every year పెట్టాము.
Okay
అది ఒక నెల అయింది నేను ఇక్కడ వచ్చాను, ఇప్పుడు వచ్చింది అది.
రైట్, సరే, అప్పుడు విద్యావంతులు చేయలేదేమో, ఇప్పుడైనా చేశారు కదా. ఓకే, హెడ్ మాస్టర్ గారు చెప్తున్నారు ఆరు సంవత్సరాల నుంచి నో వేకెన్సీ ఉంది. నేను ఆరు సంవత్సరాలకు అంతకుముందే నేను రిటైర్ అయ్యి ఏడు సంవత్సరాలు అవుతుంది. కాబట్టి ఎనిమిదవ సంవత్సరం నుంచి ఒక డ్రైనేజ్ కుంటలాగా ఉండింది అక్కడ నెహ్రూ మెమోరియల్లో. ఆ కుంట అనేది ఎంత సుమారుగా ఎన్ని టిప్పలు పడ్డాయంటే, ఇది మేము చెప్పడం, పోలీస్ వాళ్ళు దానికి తోడు కావడం, పబ్లిక్ తోడు కావడం, అంటే మనం అందరం కలిస్తేనే మన ప్రాంతం, మన బిడ్డల భవిష్యత్తు. మేమందరం గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం, మనమందరం చదువుకున్నాం. ప్రభు చెప్తుంది ఈ ఈ ప్రభుత్వం కూడా, అబ్బాయి పిల్లలు మన భవిష్యత్తు, మన ఆస్తి. ఎస్ it is, నేను ఆ కాన్సెప్ట్ ఏకీభవిస్తా. వీళ్ళే మన ఆస్తి. ఇది మనం కాపాడుకోగలిగితే మనం ఖచ్చితంగా ఇక స్వర్ణాంధ్రప్రదేశ్, స్వర్ణ ఆదోని అయితేనే స్వర్ణాంధ్రప్రదేశ్ అవుతుంది. స్వర్ణ వన్ టౌన్ అవుతేనే सुनहरा वन टाउन जब हुआ तो भी सुनहरा आधुनिक बनता, सुनहरा सुनहरी सुनहरा भारत बनता, ये हिंदुस्तान बनता, जो भी है.
సో ఈ ఒక ప్రాంతము, ఒక వీధి, ఒక గల్లీ, ఒక ప- ఒక ఒక గ్రామము, ఒక పట్టణము, ఒక జిల్లా, ఒక రాష్ట్రము, ఒక భారతదేశం. సో ఇది కాన్సెప్ట్ అన్నమాట. సో దీన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలా, ఆలోచన అనేది చేయాలని చెప్తూ ఖచ్చితంగా ఇక్కడ హాష్మియా స్కూల్కు ఏముంది, నేను ఎట్లాగో పదే తేదీ రావాలా, అంతకుముందే ఒకసారి వచ్చిపోదాం. ఒక స్కూల్ చూసుకున్నాం, మారుమూల స్కూల్ ఏది ఉందంటే హాష్మియా స్కూల్ అని చెప్పారు. దానికి పైగిన రెండు రూములు ఉన్నాయి. ఆ రూములకు వెళ్ళడానికి ఆ చిన్న స్టేర్ కేస్ కొంచెం లేకపోవడం అనేది, ముందు ఏదో స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ అనుకున్నా, బుక్స్ కావాలన్నారు, తర్వాత ఈ స్టేర్ కేస్ అన్నారు, తర్వాత ఒక టీవీ ఫిక్స్ చేయడానికి గోడలు ఇదిగా ఉన్నాయనుకో అది చే- చేయించడం, ఫెన్సింగ్ వర్క్ కొంచెం ఇంపార్టెంట్గా అనిపించింది మాకు. ఎందుకంటే ఆ వాళ్ళు వీళ్ళు రావడం, దానికి కొంచెం సెక్యూరిటీ సెక్యూరిటీగా చేయడం అనేది. ఈ విధంగా ఇప్పుడు ఒక చిన్న వర్క్ మిగిలింది దీనికి. ఆ గ్రౌండ్ కింద స్థాయిలో ఉండడం, దాన్ని చేంజ్ చేయించి ఏర్పాటు చేస్తాం. సరే, బుక్స్ కొంచెం కానుకగా మన పిల్లలకు స్పోర్ట్స్ మెటీరియల్ అడిగారు, బుక్స్ అడిగారు. సో అంటే మనం ఏం చేసామో డబ్బు ఖర్చు పెట్టడం అనేది కాదు, ఒక ఆలోచన. ఇప్పుడు మనందరం యూనస్ గారు, ఇలియాస్ గారు, మన హాజీ సాబు, హెడ్ మాస్టర్ గారు చాలా ఆదృత నాకు నాకు కూడా పెట్టారు ఇది. Yes, will all do it, చేయగలిగాం కదా. ఇప్పుడు దీనికి ప- ఊరికి ఉత్తరాలు రాసి అంటే ఇప్పుడు మనమే చేయగలం. మున్సిపల్ నెహ్రూ మెంబర్స్ మేమే చేయగలిగాం. మీరు అంటే నేను ఒక ప్రోత్సాహం ఇచ్చి ఉంచాను, అందరం కలిస్తే ఎంతైనా మార్పు తీసుకురావచ్చు. ఇప్పుడు ఆ ని- అదొకటి మనం ఆ డెబ్రీ దొరకలేదు. నేను ఇన్స్పెక్టర్ గారు శ్రీరామ్ గారికి చెప్పాను, బట్ ఆయన కూడా డెబ్రీ చూస్తున్నాం మనం. లేదు సార్ నేను వస్తాను, అనంతపూర్ పోయాడు. ఇంకా మా సోదరులు వచ్చారు పోలీసు సిబ్బంది. సో ఇది మనం చేయాలని కోరుకుంటున్నాం. మన పిల్లల భవిష్యత్తు బాగుంటేనే మనం ఒకరు ఆరోగ్యం మీద దృష్టి పెడితే, ఇక పిల్లలకు నేను మెడికల్ క్యాంప్ పెట్టగలను, ఒక డాక్టర్ ఉన్నారు అనుకోండి, రక్తహీనత ఉంది మన అమ్మాయిల్లో, what can I do for her, what better. ఒక అమ్మాయి బాగా చదువుతుంది, ఇంటర్మీడియట్ డ్రాప్ అవుతా ఉంది, మనందరం కలిసి ఈ పిల్లవాడిని చదివించగలమా? ఇందాకే ఆ ఎమ్మిగనూరు పోయా, మళ్ళీ నేను ఎయిటీన్ నుంచి ఆ స్కూల్ను అడాప్ట్ చేసినట్టు ము- మూడు వేల ఆరు వందల మంది పిల్లలు ఉన్నారు. సరే గ్రౌండ్ కావాలి, ఏ, కానుక ఇచ్చాం, గ్రౌండ్ డెవలప్ చేస్తాం. కానీ డబ్బు ఒకటి పక్కన పెడితే, డబ్బు అనేది కాదు, ఒక ఆలోచన అనేది చెప్తున్నాను నేను. ప- మొత్తం ఒక టైం మనం అందరం కలిసి మన పిల్లల భవిష్యత్తు డెవలప్ చేస్తేనే ఒక స్కూల్ డెవలప్ అయితే ఒక ప్రాంతం, ఒక ప్రాంతం డెవలప్ అయితే ఒక జిల్లా, జిల్లా నుంచి ఎలాగా నేను ఇందాక చెప్పినట్లు అది ఒక ఒక వికసిత భారతం కానీ హిందుస్థాన్ కావాలంటే ఈ చిన్న దాంతో మొదలు పెట్టాలి మనం. ఎవరో చెప్పారు కదా, ask not what your what your country has done for you, ask what you can do for your country. ఏ ఆదోని నాకేమి ఇచ్చింది? నాకు చాలా ఇచ్చింది. నేను ఇక్కడ చదువుకున్నా, నేను కాలేజీ కబడ్డీ ఆడా, స్కూల్లో ఖోఖో ఆడా, కాబట్టి నేను స్పోర్ట్స్ అంటే ఇంకా ఇంట్రెస్ట్. ఎవరైనా అడిగారు అనుకోండి, ఎస్ మా పిల్లలకు ఆట వస్తువులు కూడా తెచ్చా ఇప్పుడు. అంటే ఇక్కడ ఎంకరేజ్ చేస్తేనే కదా మనం చిన్న గ్రామాల నుంచి కుగ్రామాల నుంచి పిల్ల పుడతారు. ఇప్పుడు మనం ఇండియన్ బౌలర్స్ తీసుకుంటే చాలా మంది పల్లెటూళ్ళ నుంచి పేదవాడు. నిన్న చూసాం మొహమ్మద్ సిరాజ్, చక్కగా అతను పాపం ఏదో ఆటో నడుపుకునే వాళ్ళ అబ్బాయి. ఇంకా ఆకాష్ దీప్ వాళ్ళ చెల్లెలకు ఆమెకు క్యాన్సర్ ఉంది. చాలా మంది అందులో చిన్న చిన్న ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. క్రికెటర్ కావచ్చు, క్రికెట్ బ్యాటర్ అడిగితే నాకు పెద్ద క్రికెట్ ఇంట్రెస్ట్ లేకపోయినా చెప్తున్నా ఒక ఉదాహరణకు. ఇవి మనం ఎంకరేజ్ చేయాలి. స్పోర్ట్స్ దగ్గర నుంచి ఒక పిల్లవాడికి మనం స్పోర్ట్స్ కానివ్వండి, మెడికల్ ఫెసిలిటీ కానివ్వండి, ఒక వాలీబాల్ కానివ్వండి, ఒక చిన్న స్కిప్పింగ్ రోప్ కానివ్వండి, ఆ ఆలోచన అనేది రావాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Sir sir ఈ ఈ- ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇక్కడ ఒకటే చేస్తున్నారా సార్, అంటే రాయలసీమ
మొత్తం
మొత్తం చేస్తున్నారు?
ఇప్పుడు ప్రస్తుతం ఈ జిల్లా మొదలు పెట్టాము. కోస్గి నుంచి ఏమి అట్లా పోయినా ఇక నంద్యాల వరకు పోయినా మెల్లగా దీన్ని ఎక్స్పాండ్ చేస్తాం, ఎక్స్పాండ్ చేస్తా నేను.
ఎమ్మిగనూరు
అది కూడా ఒక ఫౌండేషన్ కూడా పెట్టా, సరే దాని ద్వారా కూడా చేస్తాం. ఏమన్ will do it. అంటే ఒకటి నేను ఎన్ని స్కూల్స్ తయారు చేస్తాననేది ఒకటి, రెండు ఇదిగో ఇప్పుడు ఇప్పుడు ఇద్దరు ముగ్గురు దొరికారు వీళ్ళందరూ. ఇట్లా జనాలను మనం కలుపుకోవాలా, మీరు కలవాలా అంటే మీరు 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 దీన్ని బాగా ఏదో అందరూ కలవండి అంటే ఇసి.
ఈ పనికి సార్కి సపోర్ట్ చేయలేము, అందరూ కలిసి చేయాలి.
ఇప్పుడు ఈ స్కూల్ అనేది ఓకే చిన్న ఏ లేన్లో ఉంది, ఇది పెద్ద ఇది కూడా కాదు. కానీ టీచర్లు వాళ్ళకి తప్పనుంది. హెడ్ మాస్టర్ గారు హెడ్ మాస్టర్ గారు ఆయన ఏమే సార్ మా బిడ్డలకి ఇది కావాలి, ఇది చేస్తే బాగుంటుంది, I mean that హృదయం నుంచి ఆ తపన వస్తా ఉంది. ఇది మీకు ప్రైవేట్ స్కూల్లో ఉండదు. ఇప్పుడు ఏముందండి, సి వస్తుంది, ఏదో ఫీజు కూడా వస్తుంది, తర్వాత కొంచెం వీలైనంత వరకు అన్నం పెడుతున్నారు, సరే క్వాలిటీ బాగా మెయింటైన్, ఇటువంటి హెడ్ మాస్టర్ ఉంటే ఇబ్బంది లేదు.
కమర్షియల్
కాబట్టి నేనేమంటున్నా అంటే ఆ ఐడియా వచ్చినప్పుడు పిల్లలు బాగా, ఆ చిన్న స్టేర్ కేసు పోయినది, పైన రెండు రూములు ఉపయోగం లేవు, మనం సరే నా దృష్టికి వచ్చింది. నేను ఇక్కడ వాళ్ళు కూడా ముందే వచ్చారు, భయ్ మీరు కూడా ఇట్లా హైలైట్ చేస్తుంటే. మొన్న కూడా నాకు మాధవరం విలేజ్, నేను నంద్యాలనుకున్నా, ఒక అమ్మాయి చెట్టు కింద ఉంది, పాపం ఇంటర్మీడియట్ ఉంది, ఆమెకు ఏమవుతుందో ఎవరైనా ఆగంతకుడికి వచ్చి ఒక నెల క్రితం ఏమైనా చేయగలిగితే వాళ్ళు ట్రైబల్ ఎస్టీ కమ్యూనిటీ అమ్మాయి, నేను వెంటనే మా వాడికి ఇచ్చి ఒక ఇరవై వేలు ఇచ్చిరారు అమ్మాయికి, ఒక ఇల్లు చూడు అని పంపాం. అంటే నేను ఈ ప్రాంతంలో చదువుకున్న వ్యక్తిగా మాకు ఆ తపన, ఆ ఆలోచన, ఆ సంకల్పం ఉండాలి అన్నది మనం అందరికీ ఉండాలి. డబ్బు ప్రధానం కాదండి, యాభై రూపాయలు కానివ్వండి, పది రూపాయలు కానివ్వండి, ఇరవై వందనా లేదు, ఈ బిడ్డ వాళ్ళకు నేనేం చేయగలను ఒక ఆలోచన. పది మంది కలిసి మనం ఏం చేయగలం, ఒక్కడు ఒకటి చేయవచ్చండి. పది మంది వంద రూపాయలు వేసుకుంటే వెయ్యి రూపాయలు అవుతుంది, దాంతో మనం చేయొచ్చు కార్యక్రమం. అది
రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముస్లిం మైనార్టీ ఆదోనిలో ఎమ్మెల్యేగా పోటీ చేయాలని కొంతమంది కోరుతున్నారు.
నేను మాకు రాజకీయాలు లేదు, నో రాజకీయం.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. ముందుగా Retired I G Iqbal గారికి మన ఆదోని తరపున మన ఆదోనిలో welcome చేస్తున్నా. అదేవిధంగా సారు గత పదహైదు రోజుల నుంచి మన హాష్మియా స్కూల్లో ఎటువంటి రిక్వైర్మెంట్స్ ఉన్నాయని మొదలుగా తెలుసుకున్నారు. దాని తర్వాత ఈ క్రూషియల్ రిక్వైర్మెంట్స్ అన్నీ స్టేర్ కేస్ అయితేనేమి, అలాగే చుట్టుపక్కల ఫెన్సింగ్ వల్ల చాలా ఇబ్బంది పడేవారు మా ఈ స్కూల్ స్టూడెంట్స్, అలాగే హెడ్ మాస్టరు. ఇవన్నీ నోటీస్ చేసి దాదాపు ఒక పది రోజుల నుంచి రోజుకి ఒక ఐదు కాల్ చేసి కరెక్ట్గా మానిటర్ చేసి అన్ని పనులు చేయడం జరిగింది. ఫెన్సింగ్, స్టేర్ కేసు, రూమ్లన్నీ లీకేజ్గా ఉండినాయి. ఆ లీకేజ్ వల్ల ఎల్ఈడీలు పెట్టలేకపోతున్నారు అని ప్రతి ఒక్క పని కూడా చేయడం జరిగింది. మా స్కూల్ తరపున సార్కి కృతజ్ఞత తెలియజేస్తున్నా. అదేవిధంగా మన ఆదోనిలో ప్రతి ఒక్క స్కూల్లో సార్ ఒక సంకల్పం ఏంటంటే మన ఆదోనిలో మన ఆదోని స్కూళ్ళలో ప్రతి ఒక్క పిల్లలు కాంపిటేటివ్ ఎగ్జామ్లకి తయారవ్వాలి, ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్కి తయారు తయారవ్వాలన్న సంకల్పంతో సార్ ఉన్నారు. సార్తో పాటు మేము ఉన్నాము. సారు ఎటువంటి ఆర్డర్ ఇచ్చినా మేము చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
ఆర్డర్ లేకుండా చేస్తున్నారు కదా order.
Yes, no no we obey your order.
Thank you so much.
చేద్దాం, చేస్తున్నాము, చేద్దాం కూడా రాబోయే కాలంలో. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
अस्सलाम वालेकुम। मैं दो बातें सर के लिए करना चाह रहा हूँ। अल्हम्दुलिल्लाह उनके सोच के बारे में अब तक बात कर रहे थे, कैसे कह नहीं बोल के, जैसे ऐसा फोन में बात बात करने के टाइम में सर को सर का उम्र को जाने का पूरा फैमिली के साथ जा रहे हो ना, अल्हम्दुलिल्लाह इससे पहले भी जाकर है सभी है, लेकिन उनकी सोच बोल रहा हूँ मैं जस्ट पर्सनली, सर आप इजाजत दिया तो मैं ऐसा उम्रा को जाने का है यूनुस मेरे को ऐसा बोले, फिर भी मेरे क्या है कि ये बार दिल में मेरे को उम्रा को नहीं, कुछ ना कुछ ये पैसे से बच्चों को कुछ करना बोल के मेरे को दिल बोल रहा हूँ। ये पैसा से कुछ ना कुछ अभी भी बच्चों के वास्ते, स्कूलों के वास्ते, जहाँ जरूरतमंद है उनको करना बोल को मेरे का दिल ये हो रहा बोल को। वो మక్క మక్కకు పోయినా చేసినా అది దాన్ని లాభం ఉంది, ప్రాఫిట్ ఉంది, కరెక్ట్. కానీ నా మనసు మాత్రం ఇంకా పిల్లలకి చేయాలా ఈ డబ్బులతో అనేది అట్లా ఆలోచన ఉంది సార్, దీన్ని నేను చెప్తున్నాను. రైట్.
मुझे जो है सिर्फ इकबाल साहब पर बात करनी थी। इकबाल साहब को तीन बार मुलाकात हुई। पहली बार जो है हमारे काजी साहब ईद मिलादुन नबी में एक जो है तमाम लोगों को मिलाकर एक जलसा किया करते थे। उसमें उन्होंने आने के बाद उन्होंने जो पहली बात वहां पे की थी वो ये थी, हमारे जितने भी फिरके हैं इख्तिलाफ नहीं इत्तेहाद बताओ, हम मिलकर कैसे रह सकते हैं, कॉमन चीज क्या है उस पर जोर दो, ये मत देखो कि आपका फर्क क्या है मेरा फर्क क्या है।
जी जी
वो उनकी बहुत बड़ी बात थी, वो जो है उन्होंने वहां पे बताई थी। दूसरी बात, इकबाल साहब को मैंने लक्ष्मम्मा बैंक के एनुअल फंक्शन में रामैया सर ने उनको बुलाया था, वहां पर वो चीफ गेस्ट थे।
जी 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 अच्छा जी जी जी
वहां पर उन्होंने अल्हम्दुलिल्लाह रब्बिल आलमीन से शुरू शुरू किया था, जिसमें उन्होंने कहा कि जब हमारा खुदा तमाम आलमीन का रब है तो फिर हम ऐसा दूसरों के साथ क्यों बिहेव करेंगे जैसे उनका खुदा कोई और हो। जब हम सब एक हैं तो हमको ये देखनी चाहिए कि हमें कॉमन क्या है, मिलजुल कर हम आगे कैसे बढ़ सकते हैं। हम तरक्की इसलिए नहीं कर पा रहे हैं क्योंकि हम सिर्फ फर्क को देखने की कोशिश कर रहे हैं, जो एकता है उसको देखने की कोशिश नहीं कर रहे हैं। ये उनकी दूसरी बहुत बड़ी बात थी। आज तीसरा दिन था हाशमिया स्कूल के लिए, उन्होंने कहा तरक्की ये नहीं कि किसी ने दिया तुमने खुद की, बल्कि समाज के साथ मिलकर तुमने समाज को क्या दिया, क्या कभी अपने गिरेबान में झांक कर देखा।
जी देखा देखा
ये शायद उनके तरफ से एक छोटा कदम हो, लेकिन दूसरों के लिए इंस्पिरेशन हो सकता है।
हाँ
अगर हर कोई इस तरह से मिलकर अपनी तरफ से छोटी छोटी चीजें आगे बढ़ाना चाहे तो मसले हमें जो है दूसरों से सीखने के बजाय खुद ब खुद मसले हल हो जाएंगे। ये शुरुआत थी। मैं इसी चीजों के साथ मौका देने के लिए शुक्रिया अदा करता हूँ। एक्चुअल चीफ गेस्ट के बाद तहरीर की इजाजत नहीं होती, फिर भी मुझे दिया गया।
बहुत बहुत शुक्रिया।
मैं बहुत बहुत जो है आपका शुक्रिया अदा।
मुअज़्ज़ज़ सामईन इकराम, जायज़ पर जलवा अफरोज़ मुअज़्ज़ज़ शख्सियात, मैं तमाम हज़रात का तहे दिल से शुक्रगुज़ार हूँ कि उन्होंने अपना कीमती वक्त निकाल कर इस जलसे को कामयाब बनाया। उसके बाद मैं यहाँ पर हमारे मनियार इलियास साहब का और मनार यूनुस साहब का भी शुक्रगुज़ार हूँ कि उन्होंने भी इस स्कूल को जो है बहुत कंट्रीब्यूट किया है। यानी इसमें जो है वाइट वॉश की जो है की जिम्मेदारी भी, हालांकि स्कूल को वाइट वॉश किए थे हम, फिर भी बारिश की वजह से जो है कुछ जो है धीमापन आ गया था उसमें, तो इलियास सर यूनुस सर ने भी और जो है जो है चूना मारने का जो है पेंट करने का काम भी अंजाम दिया। इसके लिए मैं उनका बहुत शुक्रगुजार हूँ सर, बहुत और तमाम का जो है शुक्रगुजार हूँ कि उन्होंने अपना कीमती वक्त निकाल कर इस जो है जलसे को कामयाब बनाया। शुक्रिया सर, जज़ाकल्लाह।
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.